ఎంజీరావు గారు, మరి ఇండియా సూపర్ పవర్ కావాలి అంటే డాలరే ఎందుకు, ఎందుకు బ్రిక్స్ వద్దు?
ఎస్ అండి, ఇప్పుడు ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు డాలరు, బ్రిక్స్, ఇప్పుడు ఇండియా అనేది చాలా డిసైసివ్ రోల్ ప్లే చేస్తుంది. ఇండియా తీసుకునే నిర్ణయం మీద ఆధారపడే ప్రపంచ భవిష్యత్తు ఉంది. ఎందుకంటే ఎందుకు మోడీ గారికి ఎంత గౌరవిస్తారు అందరూ అనుకుంటారు Modi great, Modi great, Modi great కాదండి, ఇండియా గ్రేటు. ఇండియాకి లీడర్ అవ్వడం వల్లే మోడీకి గ్రేటు. ఎందుకంటే ఈ విషయం నేను అనేది కాదు, భారతదేశం అత్యధికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థే. కానీ అమెరికాతో పోలిస్తే చాలా వెనకబడున్నాం, చైనాతో పోలిస్తే చాలా వెనకబడున్నాం. కానీ ప్రపంచ భవిష్యత్తు గమనాన్ని మార్చగలిగే శక్తి ఇండియాకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు అందుకే మోడీ గారు తీసుకునే ఒక నిర్ణయం ప్రపంచ భవిష్యత్తును మార్చబోతుంది. మోడీ తీసుకునే నిర్ణయం భారత భవిష్యత్తును కూడా మార్చబోతుంది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ప్రకారం డాలరు, భారత భవిష్యత్తుకి డాలర్ ముఖ్యమా, భారత భవిష్యత్తుకి బ్రిక్స్ కరెన్సీ ముఖ్యమా అనే నిర్ణయం తీసుకోవాల్సిన ఒక పెద్ద బాధ్యత ఇప్పుడు ప్రధాని narendra modi గారి మీదకి వచ్చేసింది. ఇప్పుడు మోడీ గారు తీసుకునే నిర్ణయమే భారతదేశ గమ్యాన్ని నిర్ధారిస్తుంది. అదేవిధంగా narendra modi గారికి చరిత్రలో స్థానాన్ని నిలుపుతుందన్నమాట. ఇక్కడ చాలా పెద్దగా, చాలా జాగ్రత్తగా, లోతుగా, ప్రొఫౌండ్గా మనం ఎనాలిసిస్ చేస్తే, విశ్లేషణ చేస్తే తెలియదు ఏంటంటే ఈ డాలరు బ్రిక్స్ కరెన్సీలో ఏది ముఖ్యమంటే డాలరే ముఖ్యం. ఎందుకంటే అమెరికా డాలరు, అమెరికా ఆధిపత్యం అనేది ప్రపంచానికి చాలా ముఖ్యం. ఇప్పుడు భారతదేశం అభివృద్ధి ఎందుకు చెందుతుందండి? 7% పైగా అభివృద్ధి చెందుతూ ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వెళ్తుంది, అత్యధికంగా వేగంగా అభివృద్ధి చెందే మేజర్ ఎకానమీ. ఎందుకు అంటే అమెరికా పెట్టిన అంతర్జాతీయ చట్టాలు మనకు అనుకూలంగా ఉన్నాయి. అమెరికా పెట్టిన పెట్టుబడిదారీ వ్యవస్థలో భాగంగానే మనం ఆర్థిక సంస్కరణలు మొదలుపెట్టాం. పివి గారు 1991లో ఎల్పిజి మొదలుపెట్టారు, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ఇది పెట్టుబడులు తెచ్చుకోవడం, తర్వాత ఎక్స్పోర్ట్ చేయడం, తర్వాత రా మెటీరియల్ తెచ్చుకోవడం, తర్వాత ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ప్లే చేయడం, భారత ఎన్ఐఆర్ఎల్ బయటికి వెళ్ళడం, సర్వీసెస్ సెక్టర్ అభివృద్ధి చెంది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే అమెరికా పెట్టిన ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో భాగంగా మనం అభివృద్ధి చెందుతున్నాం. దానికి మూలం డాలరు. ఈ డాలర్ వెంటనే పడిపోయింది అనుకోండి, భారత ఆర్థిక వృద్ధి రేటు మెయింటైన్ చేయలేదు. అది ముఖ్యం. ప్రపంచంలో అమెరికా ఆధిపత్యం ఉండడం అనేది మానవ చరిత్రలో ఒక గుడ్ అనమాట. ఒకప్పుడు అమెరికా ఇండియా ఆర్థిక ప్రపంచంలో సూపర్ పవర్గా ఉన్నప్పుడు ప్రపంచ కళ్యాణం ఉండేది. అదేవిధంగా అమెరికా ఆధిపత్యం అనేది ప్రపంచానికి ఒక గొప్ప వరం అండి. నేను చెప్తే విచిత్రం అనుకుంటారు, ఎందుకంటే అమెరికా సూపర్ పవర్ అయిన తర్వాతే ఫ్రీ నావిగేషన్, ఎవరైనా సముద్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు ఆ పక్కనున్న దేశం కంట్రోల్ చేసేది. అమెరికా అంతర్జాతీయ చట్టం అన్క్లాస్ అని పెట్టడం వల్ల అమెరికా అంతర్జాతీయ చట్టం వల్ల ఫ్రీ నావిగేషన్ ఉంటుంది, ఫ్రీ ఎయిర్వేస్ ఉంటాయి. అది అమెరికా పెట్టిన వరం. తర్వాత హ్యూమన్ రైట్స్కి పెద్ద ప్రయారిటీ ఇచ్చారు ఐక్యరాజ్య సమితి ద్వారా. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ ఉంది ప్రపంచంలో, WTO వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయన్నమాట, క్లైమేట్ చేంజ్ ఇవంతా. ఈ వ్యవస్థ అలా ఉన్నప్పుడే భారతదేశం వృద్ధి రేటు కొనసాగించగలిగిద్ది. అందువల్ల డాలర్ ఆధిపత్యం ఉన్నంత వరకే భారతదేశం ఈ వృద్ధి రేటుని కంట్రోల్ చేసుకుంటూ ఇంకో 2 దశాబ్దాలు, ఒక సుమారు ఒక 20 సంవత్సరాలు ఇదే రూట్లో మనం వెళ్తే 2050 నాటికి భారతదేశం గ్యారంటీగా సూపర్ పవర్ అయిపోతుంది. అప్పుడు మనం ఎవరు అక్కడ బ్రిక్స్ ఉన్నా పర్లేదు, డాలర్ ఉన్నా పర్లేదు. ప్రస్తుతం డాలర్ ఉంటేనే ఇండియా సూపర్ పవర్ అవ్వగలదు, ఇండియా వృద్ధి రేటు మెయింటైన్ చేసి డెవలప్డ్ కంట్రీ అవ్వగలిగింది. అది కాకుండా పోని డాలర్ బదులు బ్రిక్స్ వచ్చేస్తే నష్టం ఏంటంటే, ఈ బ్రిక్స్ కరెన్సీ ప్రస్తుతం నేను చెప్తున్నట్టు ఇప్పుడు ప్రస్తుతం బ్రిక్స్ కరెన్సీ తెస్తే బ్రిక్స్ దేశాలైన ఈ భారత్, ఈ Russia, China, India, South Africa, దీంతో పాటు ఇంకా కొన్ని బ్రిక్స్ దేశాలన్నిటి ఇరాన్, సౌదీ అరేబియాలో వచ్చి బ్రిక్స్ కరెన్సీ తెచ్చేస్తే చైనా ఆధిపత్యం ఉంటుంది. చైనా రెన్మిన్బీ లేదా యువాన్ ఆధిపత్యం వచ్చేస్తే డాలర్ బదులు ఇండియానే అది ఎదగనివ్వదు. ఎందుకంటే చైనా పెట్టే కమ్యూనిస్ట్ చట్టాలు ఎలా ఉంటాయంటే ప్రపంచంలో ఇన్ని పెట్టుబడులు ఇవన్నీ రావడానికి ఒప్పుకోదండి అది. ఇప్పుడు చూడండి, చైనాతో ట్రేడ్ చేయడం మనకి ఎంత కష్టమో. ఎప్పుడు చైనా ట్రేడుతో ఇండియాకి చేసే ఎక్స్పోర్ట్స్ ఎప్పుడు తక్కువ ఉంటాయి. $100 బిలియన్ డెఫిషియట్ ఉంది వాళ్ళతో. మనం చాలా తీవ్రమైన ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాం. అందువల్ల చైనాని మనం ఎక్కువ డీల్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే మనకు అంత శక్తి ఇంకా రాలేదు. కాబట్టి వచ్చే 1 నుండి 2 దశాబ్దాలు అంటే వచ్చే 15 నుండి 20 సంవత్సరాల పాటు డాలర్ ఆధిపత్యం ఉంటేనే ఇండియా సూపర్ పవర్ అవ్వగలదు. అప్పటి వరకు చైనా ఆధిపత్యాన్ని ఇచ్చే బ్రిక్స్ కరెన్సీని తీసుకురాకూడదు. ఎందుకంటే ఈ బ్రిక్స్ కరెన్సీ వస్తే అందులో మనకి ఈక్వల్ షేర్ ఉండదండి, కేవలం 20%, 10% ఉంటుంది, చైనాకి 60% ఉంటుంది. అది నిర్ణయం. ఇప్పటికీ చూడండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అని ఒకటి పెట్టాం షాంఘై దగ్గర. ఆ పెట్టిన బ్యాంకులో ఎవరు వాటా ఎక్కువ అంటే చైనా షేర్ ఎక్కువ. చైనా దాని బ్యాంక్ మేనేజర్ని పెడుతుంది, బ్యాంక్ ఆధిపత్యం పెడుతుంది, దాని ఆధ్వర్యంలో ఉంది. కాబట్టి చూసారా, ఇప్పుడు న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో మనకు ఉన్న వాళ్ళ ఆధిపత్యం ఉంది. అదేవిధంగా డాలర్ బదులు బ్రిక్స్ కరెన్సీ తెస్తే దాన్ని కంట్రోల్ చేసే చైనా చేతిలో ఉంటుంది, దానికి బలం ఎక్కువ ఉంది, 20 ట్రిలియన్. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం చెప్తే మీరు అడిగినట్టు డాలర్ ఆధిపత్యం ఉంటేనే ఇండియా సూపర్ పవర్ అవ్వగలదు ఒకటే వచ్చే 2 దశాబ్దాల పాటు. ఆ విధంగా అందుకనే బ్రిక్స్ కరెన్సీని ఇండియా ఎట్టి పరిస్థితుల్లో తేకూడదు. ఇలాగా చైనా ఉచ్చేస్తుంది మనకి, ఏదో బుజ్జగించి ఈ బ్రిక్స్ కరెన్సీ తెస్తే అందరికీ మంచిది. అమెరికా డాలర్ పోతే మనకి ఎవరికి నష్టం? మనకి నష్టం, చైనాకి లాభం. కాబట్టి ఇండియా చాలా జాగ్రత్తగా. అందుకని narendra modi గారు ఇప్పుడు భారత్, నేను ఇందాక చెప్పినట్టు భారతం చూసి narendra modi గారికి ఇవ్వచ్చు, కానీ భారత భవిష్యత్తును నిర్ణయించే ఒక శక్తి న్యాయ నిర్ణేత ఆయన. కాబట్టి ఈయన తీసుకునే నిర్ణయం భారత భవిష్యత్తుని నిర్ధారిస్తుంది. అందుకని చాలా జాగ్రత్తగా మోడీ గారు ఒక దౌత్యపరంగా ఒక అద్భుతమైన చాణక్యుడిగా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఇటు ఉద్విగ్నాలకి వెళ్లకుండా ట్రంప్ ఎంత కవ్వించినా ట్రంప్ మనకు ముఖ్యం కాదు, అమెరికా డాలర్ ముఖ్యం. అందుకని ట్రంప్తో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ డాలర్నే కోరుకుంటూ ఇటు చైనా ఎంత ముద్దులు ముద్దులు పెడుతూ మన ఫ్రెండ్షిప్ కోరుకున్నా, అరే నీ గొడవ నాకు తెలుసు అన్నట్టు జీ జిన్పింగ్ని అక్కడ పెడుతూనే వాటితో కూడా ఫ్రెండ్షిప్ చేస్తూనే చాలా జాగ్రత్తగా బ్రిక్స్ కరెన్సీని వ్యతిరేకిస్తున్నారు. ఒక అద్భుతమైన నిర్ణయం అని మోడీ గారి ఒక దౌత్య విధానంలో ఒక అద్భుతం. ఇది భవిష్యత్తును నిర్ధారించడానికి, భవిష్యత్తును చూసే ఒక ఈరోజు భావోద్వేగాలు కాకుండా, ఎమోషన్స్ కాకుండా, పగలు ప్రతీకారాలు కాకుండా భారత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మోడీ తీసుకునే ఈ నిర్ణయం భారత భవిష్యత్తును నిర్ధారిస్తుందని మనం చెప్పవచ్చు.